హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భావకవిత్వమునకు సంబంధించినటువంటి ప్రధానమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా పరిశీలించండి ప్రతి ప్రశ్నను కూడా. నవ్య కవిత్వానికి రాయప్రోలు, గురజాడ ఇద్దరూ ఆద్యులే అన్నది ఎవరు? తల్లావజ్జల శివశంకర శాస్త్రి. వారు తృణకంకణం రజతోత్సవ సంచికలో ఈ వ్యాఖ్యానము చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, పాతిక సంవత్సరాల తెలుగు కవిత్వం అనే వ్యాసం రాసింది ఎవరు? పాతిక సంవత్సరాల తెలుగు కవిత్వం అనే వ్యాసం రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి. దేవులపల్లి కృష్ణశాస్త్రి. ప్రాచీన కవిత్వానికి భరతవాక్యం, నవీన కవిత్వానికి నాంది వాక్యం పలికింది ఎవరు? తిరుపతి వెంకట కవులు. వీరు జంట కవులు. వీరు ఒకరు దివాకర్ల తిరుపతి శాస్త్రి కాగా మరొకరు చెల్లపిల్ల వెంకట శాస్త్రి. నెక్స్ట్ క్వశ్చన్, అడవి బాపిరాజు ఊహాప్రేయసి ఎవరు? శశికళ. కృష్ణశాస్త్రి ఊహాప్రేయసి ఊర్వశి కాగా, విశ్వనాథ ఊహాప్రేయసి కిన్నెరసాని కాగా, నాయని సుబ్బారావు యొక్క ఊహాప్రేయసి వత్సల. అడవి బాపిరాజు ఊహాప్రేయసి శశికళ. తనను తాను వరలక్ష్మీ దయితుడిగా పేర్కొన్నది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. గిరికుమారుని ప్రేమ గీతాలులో తనను తాను వరలక్ష్మీ దయితుడిగా విశ్వనాథ పేర్కొన్నారు. మృత్యువు, పిచ్చి బికారి అనే కవితలు రాసింది ఎవరు? దువ్వూరి రామిరెడ్డి. వీరు పల్లీయ కవిత్వ చిత్రణలో అగ్రగణ్యులుగా పేరు పొందారు. వీరు మృత్యువు, పిచ్చి బికారి అనే కవితలు రాశారు. కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అన్నది ఎవరు? బసవరాజు అప్పారావు. కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అన్నది బసవరాజు అప్పారావు. నెక్స్ట్ క్వశ్చన్, గురజాడ యొక్క కన్యాశుల్కం నాటకాన్ని తొలిసారి ప్రదర్శించింది ఎవరు? విజయనగరంలోని విలాసిని సభవారు కన్యాశుల్కం నాటకాన్ని తొలిసారి ప్రదర్శించారు. రాయప్రోలు సుబ్బారావు కలం పేరు ఏమిటి? నిత్యవర్చస్విని. నిత్యవర్చస్విని అనేది రాయప్రోలు సుబ్బారావు గారి కలం పేరు. నెక్స్ట్ క్వశ్చన్, రాయప్రోలు తెలుగు మట్టిలో నుండి పుట్టిన లత, మహావృక్షం అన్నది ఎవరు? గుంటూరు శేషేంద్ర శర్మ.
రాయప్రోలు తెలుగు మట్టిలో నుండి పుట్టిన లత మహావృక్షము అని గుంటూరు శేషేంద్ర శర్మ వ్యాఖ్యానించారు. నెక్స్ట్ క్వశ్చన్, మాయా మహిమ లేని మానవుడే మన దైవం అన్నది ఎవరు? అబ్బూరి రామకృష్ణారావు. మాయా మహిమ లేని మానవుడే మన దైవం అన్నది అబ్బూరి రామకృష్ణారావు గారు. వీరు శ్రీశ్రీకి గురువు. అబ్బూరి నా విశ్వవిద్యాలయం అన్నది ఎవరు? శ్రీరంగం శ్రీనివాసరావు. అబ్బూరి నా విశ్వవిద్యాలయం అన్నది శ్రీరంగం శ్రీనివాసరావు గారు. బాగా గుర్తుంచుకోవాలి, అబ్బూరి నా విశ్వవిద్యాలయం అన్నది శ్రీశ్రీ. దువ్వూరి కృషీవలుడు చదువుతుంటే ఇంకో పాలవేకరి కదిరీపతి పుట్టుకొచ్చినట్లు అనిపిస్తుంది అన్నది ఎవరు? ఆరుద్ర తన సమగ్రాంధ్ర సాహిత్యంలో ఇలా అన్నారు. దువ్వూరి కృషీవలుడు చదువుతుంటే ఇంకో పాలవేకరి కదిరీపతి పుట్టుకొచ్చినట్లు అనిపిస్తుంది అని ఆరుద్ర అన్నారు. చూపుతో మాట్లాడి ఊపిరితో తెనిగించిన కవి నండూరి అని అన్నది ఎవరు? కడియాల రామ్మోహన్. చూపుతో మాట్లాడి ఊపిరితో తెనిగించిన కవి నండూరి అని అన్నది కడియాల రామ్మోహన్. నెక్స్ట్ క్వశ్చన్, నా దృష్టిలో శివతాండవం కన్నా మేఘదూతం గొప్ప రచన అని అన్నది ఎవరు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. నా దృష్టిలో శివతాండవం కన్నా మేఘదూతం గొప్ప రచన అని అన్నది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. నెక్స్ట్ క్వశ్చన్, శివతాండవం మేఘదూతం కావ్యాలు రాసింది ఎవరు? పుట్టపర్తి నారాయణాచార్యులు గారు. పుట్టపర్తి నారాయణాచార్యుల గారికి సరస్వతి పుత్రులు అనే బిరుదు కలదు. దీపావళి, వేదన, ప్రతీక, ముక్తజరి అనే రచనలు ఎవరివి? వేదుల సత్యనారాయణ శాస్త్రివి. దీపావళి, వేదన, ప్రతీక, ముక్తజరి అనే రచనలు వేదుల రాశారు. సుమ విలాపం కావ్యాన్ని రాసింది ఎవరు? కోదాటి రామకృష్ణారావు గారు. కరుణశ్రీ పుష్ప విలాపము కంటే ముందే సుమ విలాపమును రాశారు కోదాటి రామకృష్ణారావు గారు. ఈ విషయం బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కలముచే వ్రాయ కన్నీరు కారుచుండగా పశువుల చేత భారతి కర్ఘ్యమిడితి అన్నది ఎవరు? గంగుల సాయిరెడ్డి. కలముచే వ్రాయ కన్నీరు కారుచుండగా పశువుల చేత భారతి కర్ఘ్యమిడితి అన్నది గంగుల సాయిరెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, భావకవిత్వాన్ని విమర్శిస్తూ అక్కిరాజు ఉమాకాంతం రాసిన వ్యాసం ఏమిటి? వాంగ్మయ పరిశిష్ట భాష్యం నేటి కాలపు కవిత్వం. వాంగ్మయ పరిశిష్ట భాష్యం నేటి కాలపు కవిత్వములో భావకవిత్వాన్ని విమర్శించారు అక్కిరాజు ఉమాకాంతం గారు.
కృష్ణపక్షమును విమర్శిస్తూ శుక్లపక్షం అనే కావ్యం రాసింది ఎవరు? అనంతపంతుల లింగస్వామి. శుక్లపక్షం అనే కావ్యమును రాసింది ఎవరు? అనంతపంతుల లింగస్వామి. పాలగుమ్మి పద్మరాజు బిరుదు ఏమిటి? పాలగుమ్మి పద్మరాజు బిరుదు సూరి. చిన్నయ సూరికి కూడా సూరి అనే బిరుదు కలదు. చిన్నయ సూరికి సూరి అనే బిరుదును ఇచ్చింది అర్పనాట్ దొర. అర్పనాట్ దొర చిన్నయ సూరికి సూరి అనే బిరుదు ఇచ్చారు. గుండె గొంతుకలోన కొట్లాడుతాది కూకుండ నీదురా కూసింతసేపు అనే గేయం రాసింది ఎవరు? నండూరి సుబ్బారావు గారు రాశారు. ఎంకి పాటల్లో భాగంగా వారు ఈ యొక్క గేయం రాయడం జరిగింది. బంగారు మామ పాటలు రాసింది ఎవరు? బంగారు మామ పాటలు రాసింది కొనకళ్ళ వెంకటరత్నం. బంగారు మామ పాటలు రాసింది ఎవరు? కొనకళ్ళ వెంకటరత్నం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రామాయణ కల్పవృక్షమును లడ్డుండతో పోల్చినది ఎవరు? రామాయణ కల్పవృక్షమును లడ్డుండతో పోల్చినది వేటూరి ప్రభాకర శాస్త్రి. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణశాస్త్రి ప్రభావంతో శ్రీశ్రీ రాసిన కవితా సంపుటి ఏది? ప్రభవ. ప్రభవకు పీఠిక రాసింది ఎవరు? పురిపండ అప్పలస్వామి. ప్రభవకు పీఠిక రాసింది ఎవరు? పురిపండ అప్పలస్వామి. గురజాడ ముత్యాల సరాలుకు ప్రేరణగా నిలిచిన జానపద గేయం ఏది? గుమ్మడేడే గోపితల్లి గుమ్మడేడే కన్నతల్లి అనేది గురజాడ ముత్యాల సరాలుకు ప్రేరణగా నిలిచినటువంటి జానపద గేయం. మూగపోయిన నా గలమ్మున కూడా నిదరపోయిన సెలయేటి రొదలు కలవు అన్న కవి ఎవరు? దేవులపల్లి కృష్ణశాస్త్రి. మూగపోయిన నా గలమ్మున కూడా నిదరపోయిన సెలయేటి రొదలు కలవు అన్న కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. కవికొండల వెంకట్రావు రచనల్లో మంచి శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అన్నది ఎవరు? ఆరుద్ర. కవికొండల వెంకట్రావు రచనల్లో మంచి శిల్పం ఇరుక్కుని దాక్కుని ఉంటుంది అన్నది ఎవరు? ఆరుద్ర. నెక్స్ట్ క్వశ్చన్, మాటలాడే వెన్నెముక, పాట పాడే సుషుమ్న, నిన్నటి నన్నయ్య భట్టు ఈనాటి కవి సామ్రాట్టు అని విశ్వనాథ గూర్చి అన్నది ఎవరు? శ్రీశ్రీ. మాటలాడే వెన్నెముక, పాటపాడే సుషుమ్న, నిన్నటి నన్నయ్య భట్టు ఈనాటి కవి సామ్రాట్టు అని విశ్వనాథ గూర్చి అన్నది శ్రీశ్రీ. గురజాడ రాసిన నీలగిరి పాటలు ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? ఆంధ్రభారతి పత్రికలో. గురజాడ రాసిన నీలగిరి పాటలు ఆంధ్రభారతి పత్రికలో ప్రచురించబడ్డాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్.
అమలిన శృంగార సిద్ధాంతమును ప్రతిపాదించింది ఎవరు? రాయప్రోలు సుబ్బారావు గారు. రాయప్రోలు సుబ్బారావు తృణకంకణంలో అమలిన శృంగార సిద్ధాంతమును ప్రతిపాదించారు. భావ కవిత్వంపై పట్టాభి కంటే ముందే తిరుగుబాటు చేసింది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. భావ కవిత్వంపై పట్టాభి కంటే ముందే తిరుగుబాటు చేసింది సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, కవిత్వం పెడదోవ పోవుచున్నది, ఆ త్రోవ బోకుము, అది గాలికి ధూళికి పోవును, దీనిని కవనంగా విశ్వసించను అని భావకవులకు చెప్పినది ఎవరు? చెల్లపిల్ల వెంకట శాస్త్రి. కవిత్వం పెడదోవ పోవుచున్నది, ఆ త్రోవ బోకుము, అది గాలికి ధూళికి పోవును, దీనిని కవనంగా విశ్వసించను అని భావకవులకు చెప్పినది చెల్లపిల్ల వెంకట శాస్త్రి. అసలు భావకవిత్వం అనటమే అసంగతం, కవిత్వం అంటేనే భావం అంతర్గతంగా ఉంటుంది అని అన్నది ఎవరు? కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. అసలు భావ కవిత్వం అనటమే అసంగతం, కవిత్వం అంటేనే భావం అంతర్గతంగా ఉంటుంది అని అన్నది కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి.